పట్టు వస్త్ర సమర్పణ, ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పట్టు వస్త్రాలు సమర్పించిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడం కూడా జరుగుతుంది. ఇది ఆనవాయితీగా వచ్చేటువంటి కార్యక్రమం. అలాగే విఐ వివిఐపీలు కానీ విఐపీలు కానీ ఇప్పుడు ముందు అనుకున్న ప్రకారం దాదాపు మూడు నుంచి ఐదు గంటల వరకు, ఐదు నుంచి ఏడు గంటల లోపల ఇవన్నీ పూర్తవుతాయి. ఇవి జరుగుతూ ఉండగానే క్యూ లైన్లు కూడా ప్రారంభమవుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. నిరంతరంగా సామాన్య భక్తులకి మూడున్నర గంటల నుంచే మూడు వందల రూపాయల టికెట్లు కానీ, అలాగే సర్వదర్శనం కానీ ఇవన్నీ ప్రత్యేకంగా ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేకంగా స్లా స్లాట్స్ ఇచ్చి వెయ్యి రూపాయల టికెట్లు కూడా ఇవ్వడానికి ఆలయ పాలకవర్గం నిర్ణయించింది. సాయంత్రం ఏడు గంటలకు క్యూ లైన్లు గేట్లు మూసే ముందు క్యూ లైన్లలో దర్శనాలు కంటిన్యూగా జరుగుతూ ఉన్నా ఆరు నుంచి ఏడు గంటల్లో ఉదయం సమయంలో అవకాశం రానటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తులు, హైకోర్టు జడ్జెస్ కానీ, అధికారులు కానీ, సీనియర్ అధికారులు, మంత్రివర్గ సభ్యులు, వాళ్ళకి ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు సామాన్య భక్తులతో పాటు వాళ్ళకు కూడా దర్శనాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలనేది ఇవాళ తీసుకున్న నిర్ణయం. వీటన్నిటితో పాటు క్యూ లైన్లలో వేకోజాము నుంచి రాత్రి పూర్తి అయ్యే వరకు త్రాగునీరు నిరంతరంగా సరఫరా చేయాలి. త్రాగునీరు కూడా శాచెట్స్ ఇవ్వడానికి లేదు. త్రీ హండ్రెడ్ ఎంఎల్ కానీ two hundred and fifty M L కానీ ఉన్న మినరల్ వాటర్ బాటిల్సే సరఫరా చేయాలి. పసిబిడ్డలు, మహిళలు ఉంటారు కాబట్టి పాల సరఫరా ఇవ్వాలి. అలాగే మధ్యాహ్నం అంతా కూడా జరుగుతుంది కాబట్టి మజ్జిగ సరఫరా కూడా చేయాలి. వీటన్నిటితో పాటు క్యూ లైన్లలో ఉన్నటువంటి వాళ్ళకి బిస్కెట్లు కూడా ప్యాకెట్స్ని క్యూ లైన్లలో అక్కడక్కడ దానికి హోల్డింగ్ పాయింట్స్ పెట్టుకొని అధికారులను నిర్దేశించి ప్రతి భక్తులకు కూడా ఇబ్బంది లేకుండా సరఫరా చేస్తూనే ఉంటుంది క్యూ లైన్లు పూర్తి అయ్యే వరకు.
క్యూ లైన్ల దర్శనం అయిపోయాక బయటకు వచ్చే సమయంలో ప్రతి భక్తుడికి కూడా మరి అన్నప్రసాదం, కదంబం అన్నం, అలాగే పెరుగుతో తయారు చేసేటువంటి దద్దోజనం అన్నం, ఇవి నిరంతరం ఉచిత అన్నప్రసాదాన్ని సరఫరా చేయడం జరుగుతుంది. వీటన్నిటితోటి ఎంతమంది వచ్చినా భక్తులు ప్రతి భక్తుడికి స్వామివారి లడ్డూ ప్రసాదం ఒకటి ఉచితంగా ఇవ్వడానికి ఇవాళ ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి ఈ విధంగా కార్యక్రమం దిగ్విజయంగా జరిపి ఆ వరాహ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఇచ్చే విధంగా ఏర్పాట్లు చేసి ఆ ఏర్పాట్లను సమీక్షించి దాన్ని మళ్ళీ కొనసాగింపుగా చేయడానికే ఇవాళ మీ అందరితోటి కలిసి అధికార యంత్రాంగం సమీక్ష దీనికి సమాయత్తం చేసి ఏర్పాట్లు చేస్తున్నాం. అందరూ అనుభవం కలిగినటువంటి అధికారులు ఇవాళ ఈ ఉత్సవంలో పాల్గొంటున్నారు. ఒకరు ఈ జిల్లా కలెక్టర్ గారు అయితే మరొకరు ఈ జిల్లా కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు. వీరితో పాటు గతంలో ఇక్కడ పనిచేసినటువంటి మా దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్రమోహన్ గారు, అలాగే విశాఖ కలెక్టర్గా పనిచేసిన ఇప్పటి దేవాదాయ సెక్రటరీ శ్రీ వినయ్ చంద్ గారు, వారందరితోటి అనేక సం సందర్భాల్లో అనేక దశాబ్దాలుగా ప్రజాప్రతినిధులుగా ప్రజల యొక్క విశ్వాసాన్ని చూరగొని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఏర్పాట్లు చూడటానికి మేము వచ్చాం. తప్పకుండా చందనోత్సవ కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు వచ్చే సమాచారం, పూర్తి స్థాయి సమాచారం రాగానే మళ్ళీ మీకు అందరికి కూడా చెప్పడం జరుగుతుంది. స్వా స్వామివారి దర్శనానికి, స్వామివారికి పట్టు వస్త్రాలు ఇవ్వడానికి వారు ఏ సమయంలో వస్తారనేది కూడా ఇక్కడ ఆగమ పండితులు, పాలక వర్గ అధికారులు నిర్ణయిస్తారు. ఆ నిర్ణయం మేరకు ముఖ్యమంత్రి గారు కూడా రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా రావడం జరుగుతుంది. కాబట్టి ఇది ఉన్న సమాచారం. కానీ ఇక్కడ కొన్ని నిర్ణయాల్లో ఈ యొక్క సింహాచలం కొండపైకి అన్ని కార్లు, అన్ని వాహనాలు రావడానికి వీలు కాదు. అంత స్థలం ఇక్కడ మనకి అవకాశం లేదు. వచ్చేటువంటి వాళ్ళందరూ కార్లలో వచ్చినా ఏదైనా వచ్చినా క్రిందనే కార్లన్నీ పెట్టి పార్కింగ్ ఏరియాలు, హోల్డింగ్ ఏరియాస్ పెట్టారు. అక్కడ ఎవరికి ఏ ఏ స్థాయిలో ఏ విధ ఏ వైపు నుంచి వచ్చినా ఆ వైపు పార్కింగ్ ఏరియాస్ ఉన్నాయి. అక్కడ మరి పార్కింగ్ ఏరియాలో వాళ్ళ కార్లు పెడితే అక్కడ నుంచి కొండపైకి బస్సులు, ఆర్టీసీ బస్సులు, అలాగే మినీ బస్సులు వివిఐపీలకి, విఐపీలకి, వాళ్ళకి మళ్ళీ ఇతర వాళ్ళ ఇతరుల సామాన్య భక్తులకు ఇన్నోవా కార్లు అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. వాటితోనే తీసుకొస్తారు, వాళ్ళే తీసుకెళ్ళి దర్శనం అయిపోయి పోతామంటే తీసుకెళ్ళి కింద వదిలిపెడతారు, ఏ పార్కింగ్ ఆ పార్కింగ్. కాబట్టి అందరూ కూడా దీన్ని గమనించాలి, అధికారులకి సహకరించాలి, ప్రజాప్రతినిధులకి సహకరించాలి. అందరూ వాహనాలు కింద ఉంచి బస్సుల్లో రండి, మినీ బస్సుల్లో రండి, లేకుంటే అక్కడ ఇన్నోవా కార్లు ఉంటాయి వాటిల్లో రండి, దర్శనం చేసుకుని తిరిగి మీరు కిందకి వెళ్ళొచ్చు. ఈ రకమైనటువంటి